చేపల రాజు అని పిలిచే కొరమీను చేప గురించి ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఇది ఉప్పు నీటిలోను మంచి నీటిలోను జీవించగల అరుదైన ఉభయచర చేప అని అంటారు. దీన్ని బారాముండి అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం లెట్స్ కాల్కరీ ఫేర్. ఇది ఎక్కువగా కనిపించే ప్రాంతాలు గోదావరి, కృష్ణానది, కాకినాడ, నెల్లూరు, చెన్నై తీర ప్రాంతాలు. కొరమీను చరిత్ర తెలుసుకుంటే మన తాతల కాలం నుంచే కొరమీను అంటే రాజభోజనం. పెళ్ళిళ్ళలో, పండుగలలో ప్రత్యేక అతిథులకు మొదటి ఎంపికగా కొరమీను కూర చేస్తుంటారు. ఎందుకంటే ముళ్ళు తక్కువగా, మాంసం గట్టిగా ఉంటుంది, వాసన తక్కువ, పిల్లలకు పెద్దలకు సేఫ్. అందుకే దీన్ని ఫ్యామిలీ ఫిష్ అని కూడా అంటారు. కొరమీను తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. పిల్లలలో మెదడు ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. మెదడును బలంగా ఉంచుతుంది. గుండె ఆరోగ్యానికి, మెదడు అభివృద్ధికి ఎంతో మేలు చేస్తుంది. నేటి కాలంలో గుండె జబ్బులు, బీపీ, షుగర్ వంటి సమస్యలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కొరమీను చేప ఆరోగ్యానికి వరంలా మారింది. ప గర్భిణీ స్త్రీలు పరిమితంగా కొరమీనును తినవచ్చు. పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరగడానికి, చదువులో ఏకాగ్రత పెరగడానికి ఇది చాలా సహాయపడుతుంది. కాల్షియం మరియు ప్రోటీన్స్ అధికంగా ఉండడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. వృద్ధులకు చాలా మంచిది. ఋతుపవన ప్రారంభంలో మగ చేపలు నది దిగువకు వలస వెళ్ళి ఆడచేపలతో కలుస్తాయి. ఇవి చాలా పెద్ద సంఖ్యలో గుడ్లు పెడతాయి. ఆసియా సముద్ర బాస్ అయి ఒక హార్డీ చేప అయినప్పటికీ అది ఫోటోబ్యాక్టీరియాసిస్ వంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లకు గురవుతాయి. వీటిని సాధారణంగా ఇంటి అక్వేరియంలో ఉంచరు. ఇవి తీర ప్రాంత జలాలు, నది ముఖద్వారాలు, మడుగులు మరియు నదులలో నివసిస్తాయి. లో ఫ్యాట్, లో కార్బ్స్ కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు. కొనేటప్పుడు కొరమీనును ఎలా గుర్తించాలి మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. కొరమీను కళ్ళు మెరిసేలా ఉంటాయి. శరీరం వెండి రంగులో ఉంటుంది. మాంసం గట్టిగా ఉంటుంది. వాసన తక్కువగా వస్తుంది. వీటిని బట్టి కొరమీనును గుర్తించవచ్చు. మార్కెట్లో కొనేటప్పుడు ఖచ్చితంగా చూసి అడిగి మరీ కొనాలి. కొరమీను చెరువు కొరమీనా, సముద్రం కొరమీనా అని అడిగి తెలుసుకొని కొనుక్కోవాలి. కొరమీను పులుసు, కొరమీను ఫ్రై, కొరమీను కర్రీ చేసుకొని తినవచ్చు. అధిక డిమాండ్ మరియు మంచి మార్కెట్ ధర ఉండడంతో కొరమీను చేప పెంపకం రైతులకు మంచి లాభదాయకమైన వ్యాపారంగా మారింది. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా అందుతూనే ఉంటాయి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరియు లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల.